నాయకత్వం, పల్లా రాజేశ్వర గారి నాయకత్వం. పరిస్థితి ఎలా ఉన్నదంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నది. నిన్నటికి నిన్న గణపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు సోడసపల్లిలోని ఎస్ఎస్ ఫంక్షన్లో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో ఏమన్నారంటే, పల్లా రాజేశ్వరరెడ్డి ఒక దొంగ అన్నారు. మేము కడియం శ్రీహరి గారు అడగదలుచుకున్నాం, అదే పల్లా రాజేశ్వర గారు దొంగ అయితే పల్లా రాజేశ్వర గారి కాళ్ళు మొక్కి ఎందుకు ఓట్లు వేయించుకున్నావు గణపూర్లో అని అడుగుతున్నాం మేము మిమ్మల్ని. అదే పల్లా రాజేశ్వర గారు లేకపోతే మీకు ధర్మసాగర్, ఉమ్మడి ధర్మసాగర్, ధర్మసాగర్ మండలం కానీ వేలేరు మండలం కానీ మెజార్టీ వచ్చేదాన్ని మిమ్మల్ని అడుగుతున్నాం మేము. మీరు నిజంగా పల్లా రాజేశ్వరరెడ్డి కనుక విమర్శించే స్థాయిలో ఉంటే, పల్లా రాజేశ్వరరెడ్డిని విమర్శించాలనుకుంటే ఆయన పెట్టిన భిక్ష ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి గెలిచిన తర్వాత రాజశేఖర్ గారిని విమర్శించండి, పల్లా రాజేశ్వరరెడ్డి గారిని, అప్పుడు మేము BRS పార్టీ టీఆర్ఎస్ పార్టీ స్వీకరిస్తామని మేము సవాల్ విసురుతున్నాం. పల్లా రాజేశ్వరరెడ్డి గారు నీతి నిజాయితీకి మారుపేరు, మీరు కాదు నీతి నిజాయితీకి. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మీతో పాటు వచ్చిన నాయకులు పల్లా రాజేశ్వరరెడ్డి గారి ద్వారా ఎదిగిన వాళ్ళే. వాళ్ళు ఎదిగిన సమయంలో సందర్భంలో రాజశేఖర గారు వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా కమిషన్ కానీ డబ్బులు కానీ తీసుకున్నాడా అని మీ పక్కన నాయకులను అడగండి. అందుకు మేమేమ మేము మీకు సవాల్ విసరదలుచుకున్నాం ఏంటంటే, పల్లా రాజేశ్వరరెడ్డి గారి నీతి నిజాయితీకి నిలువుటే దద్ద నిలువుటెత్తు సాక్ష్యం అని చెప్తా చెప్పదలుచుకున్నాం. మీరు నిన్న ఒక మాట మాట్లాడారు, యూనివర్సిటీలను ప్రభుత్వం అడ్డం పెట్టుకొని యూనివర్సిటీలు తీసుకొచ్చుకున్నారు, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చుకున్నారు అంటున్నారు. నిబంధనల ప్రకారం ఎవరు విద్యా సంస్థలు నడిపినా వాళ్లకు తప్పకుండా ఇంటర్మీడియట్ అయితేనేమో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్, ఎస్ఎస్సి అయితేనేమో హైయర్ స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషను, అదే యూనివర్సిటీలకు అయితేనేమో యూజీసీ అవి పర్మిషన్లు ఇస్తాయి. అది మీకు మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, అది మీకు కూడా తెలుసు. కానీ ఏదో బురద చల్లాలి, పల్లా రాజేశ్వర విమర్శించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని యూనివర్సిటీ తెచ్చుకోవాలని చెప్తున్నారు మీరు. అది తప్పనే విషయం మీకు కూడా తెలుసు. ఎందుకంటే మీరు ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయారు, కడియం కావ్య ఓడిపోతే మీకు అర్థమైపోయింది. ఇలా పల్లా రాజేశ్వర విమర్శిస్తే అక్కడో ఇక్కడ ఒకటో ఒక రెండు ఓట్లు పడతాయి మీరు అనుకుంటున్నారు, కానీ పల్లా రాజేశ్వర గారిని ఎంత విమర్శిస్తే మీకు అంత నష్టమే జరుగుతుంది తప్ప లాభం జరగదని చెప్పేసి మేము పత్రిక ముఖంగా తెలియజేసుకున్నాం. మీరు నిజంగా గణపురం గడ్డ మీద ఇదే పల్లా రాజేశ్వర గారు లేకపోతే మీకు ఇవాళ ఐదు వేలు ఆరు వేలు ఓట్లతో గెలిచేవాళ్ళు కాదు, ఇవాళ ఆ ప్రత్యర్థి పార్టీ గెలిచేవాళ్ళు. ప్రత్యర్థి పార్టీ విమర్శించి మళ్ళీ వాళ్ళ దగ్గరికే వెళ్ళినారు మీరు. మరొకటి ఏమని అడుగుతున్నామంటే, మీకు మీ దగ్గర కనుక ఇక్కడ కేసీఆర్ ఏ పార్టీ అయినా గణపురం నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా పల్లా రాజేశ్వర గారు ముందుండి గెలిపిస్తారు. పల్లా రాజేశ్వర గారి ఆదేశాల ప్రకారంగా మేము నాయకులం, కార్యకర్తలం పనిచేస్తాం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గణపురంలో గులాబీ జెండానే ఎగిరింది.
రెండు వేల నాలుగులో విజయరామరావు వచ్చిండు, పోయిండు. తర్వాత డాక్టర్ రాజయ్య గారు వచ్చారు, తర్వాత మీరు వచ్చారు. వచ్చి వెళ్ళిన విజయరామరావు కాలగర్భంలో కలిసిపోయి నా అడ్రస్ లేదు. రేపు త్వరలో కాలగర్భంలో కలిసిపోయి గణపురం నుంచి నిష్క్రమించేది, అడ్రస్ లేకుండా పోయేది కడియం శ్రీహరి గారు అని మేము తెలియజేసుకుంటున్నాము. ఇవన్నీ తెలుసు, ఇవన్నీ గమనించి కడియం శ్రీహరి గారు కావాలని బురద జల్లి ఇక్కడేదో పబ్బం గడపాలని చెప్పేసి మా నాయకుడు పల్లా రాజేశ్వర పైన ఏదో కావాలని చెప్పేసి విమర్శలు చేస్తున్నాడు. అవన్నీ కూడా అబద్ధాలని తెలుసు తనకి. కాబట్టి ఇంకోసారి ఇలాంటి హెచ్చరికలు జారీ చేసిన మీరు మీకు అవి నిజాలని తెలుసో తెలియదో, తెలియకపోతే మీ పక్కన నాయకులు అందరూ రాజశేఖర్ గారు తయారు చేసిన నాయకులే కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకోవాలని తెలియజేస్తూ మరొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు, రాజశేఖర్ గారిని విమర్శించొద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర నాయకత్వం.
ఈరోజు సోడిసిపల్లి గడ్డ మీద నిలబడి సోడిసిపల్లి వేలేరు మండల అభివృద్ధి ప్రదాత అయినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి గారిని నువ్వు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నావు. మరి మేమందరం కూడా BRS పార్టీ తరఫున నిలబడి అనేక ప్రయాసాలు పడి నేను గెలిపించుకున్నాం. మాకెవరికి కూడా ఒక్క సమాచారం, ఒక్క మాట మాత్రమైనా మాకు తెలియకుండానే నువ్వు నీ బిడ్డ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మాత్రమే నువ్వు పార్టీ మారి ఈరోజు BRS పార్టీని బొంద పెట్ట పెట్టాలనేటువంటి ఉద్దేశంతో తిరుగుతున్నావని ఖచ్చితంగా ఘన్పూర్ నియోజకవర్గ బిడ్డలందరూ, ఓటర్ మహాశయులందరూ కూడా నేను అట్టడుగు పాతాళానికి తొక్కే ప్రయత్నంలో ఉన్నాం. మేము ఏమో అనుకుంటున్నావు, మా ఓట్లతో గెలిచి మా మాకే వెన్నుపోటు పొడిచిన నీవు ఇంకా రాజకీయ ముసుగులో నీ బిడ్డను ముందేసుకొని తిరుగుతున్నావు. నీ నీ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులు లేరన్నట్టుగా కేవలం BRS పార్టీలో ఒక అభ్యర్థిగా ప్రకటించుకొని మోసపూరిత దృష్టితో నువ్వు ఈరోజు కాంగ్రెస్లోకి వెళ్ళినంత మాత్రాన నీ బిడ్డ అభ్యర్థి కాకుండా కాదు. ఎందుకంటే కనీసం వార్డు నెంబర్ అనుభవం అయినా లేనటువంటి కావ్యాన్ని ఎలా గెలిపించుకుంటారు ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి సుధీర్ కుమార్ సార్ అయినటువంటి ఒక నిజాయితీ పరుడు, నువ్వేమైతే నిజాయితీ నీ నీ నిజాయితీకి మారిపోయారని నువ్వు చెప్పుకుంటున్నావో నీ నిజాయితీతనము పార్టీ మారినప్పుడే తెలిసింది, మమ్మల్ని అందరినీ నయవంచన చేసినప్పుడే తెలిసింది, మాకు వెన్నుపోటు పొడిచినప్పుడే తెలిసింది నువ్వెంత నిజాయితీ పరుడువో. కేవలం ఒక్క నీ బిడ్డ కోసం, నీ రాజకీయ భవిష్యత్తు కోసం ఈరోజు మమ్మల్ని అందరినీ తాకట్టు పెట్టినావు. నీకు సిగ్గు శరం మానం ఏమున్నా కూడా మేము ఇచ్చినటువంటి శాసన సభ్యత్వాన్ని రద్దుపరచుకొని రా, ఉప ఎన్నికలకు రా. నీకు దమ్ముంటే ఘన్పూర్ నియోజకవర్గ బిడ్డలు మా సత్తా ఏందో మేము చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. ఇంకొకసారి పల్లా రాజేశ్వరరెడ్డి సార్ గురించి కానీ, లేదా BRS పార్టీ గురించి కానీ, BRS పార్లమెంటు అభ్యర్థి గురించి కానీ నీకు మాట్లాడే అర్హత లేదని నేను ఈ సందర్భంగా పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇక్కడ పత్రికా సమావేశానికి విచ్చేసిన మా మండలంలోని BRS పార్టీ శ్రేణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మొన్ననే ఈ మధ్యనే మన కార్యకర్తల రక్తమును చెమటగా వేసి రెండు నెలలు ఖాళీ లేకుండా తిరిగి గెలిపించిన మన BRS party M L A Kadiyam Srihari గారు ఈ మధ్యనే ఆయనకి అభివృద్ధి, తర్వాత వాళ్ళ బిడ్డ భవిష్యత్తు అని ఏవో చెత్త మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి పోయినారు. ఎంపీ టికెట్ తెచ్చుకున్నారు, వాళ్ళ బిడ్డకి ఎంపీ టికెట్ తెచ్చుకున్నారు. దాని దానితో నిన్న సోర్షపల్లిలో ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో ఎంపీ అభ్యర్థి విశిష్టస్థాయి సమావేశం ధర్మసాగర్ అండ్ వేలేరులో వారు అసలు రావడం రావడంతోనే ఫంక్షన్ హాల్ రావడంతోనే అసలు సోర్షపల్లి చూడగానే ఆయన ఫస్ట్ దయ్యం పట్టినట్టున్నది. సోర్షపల్లిలో ఎంట్రన్స్లో అడుగు పెట్టగానే కడియం శ్రీహరి గారికి దయ్యం పట్టినట్టున్నది ఫస్ట్. పల్లా రాజేశ్వరరెడ్డి దొంగ, పల్లా రాజేశ్వరరెడ్డి తోడు తోడు దొంగలు వస్తాండ్రు, ఇవన్నీ రకాలుగా మాట్లాడింది. స్టేషన్ ఘన్పూర్ బిడ్డ, ఈ సోర్షపల్లి ముద్దు బిడ్డ, వేలేరు మండల అభివృద్ధి ప్రదాత, వేలేరు మండల ప్రదాత, వేలేరు మండల అభివృద్ధి ప్రదాత అయినా పల్లా రాజేశ్వరరెడ్డి గురించి కడియం శ్రీహరి గారు మాట్లాడుతా అంటే అసలు అసలు వారు ఏం మాట్లాడతారో వారికి వారికి నాకు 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 తెలిసి అయితే మతి భ్రమించినట్టు మాట్లాడతారు. అయ్యా కడియం శ్రీహరి గారు, మీరు రెండు సార్లు మూడు సార్లు మినిస్టర్గా ఉన్నారు, విద్యాశాఖ మంత్రిగా, సాంఘి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా, తర్వాత ఇరిగేషన్ శాఖ మంత్రిగా. మరి అప్పుడు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధిని మీరు మర్చిపోయినట్టున్నారు. మర్చిపోయి మీరు ఎక్కడో టీచర్స్ కాలనీలో మీకు గింతంత ఇల్లు ఉండేదట. నిన్ననే మా మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారు చెప్తే మాకు తెలిసింది. దానికి కనీసము తలుపులు కిటికీలు కూడా ఉండపోయేదట. అంటే మీరు మూడు సార్ల స్టేషన్ ఘన్పూర్ ప్రజలు మిమ్మల్ని మినిస్టర్ను చేసినా కూడా మీరు ఎంతసేపు అభివృద్ధిని మర్చిపోయి మీరే మిద్దెల మీద మిద్దెలు కట్టుకున్నారు కమిషన్లతోని, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టిండ్రు. మరి మీకు అందరు కూడా మీరు ఇక్కడైతే మీరు ఆస్తులు, ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ప్రతి మీటింగ్లో మీకు మీరు చెప్పుకుంటారు కదా, నేను బ్రాండు, నిజాయితీ, నిజాయితీకి నిరూపణ అని. అయితే ఇక్కడికి ఎవ్వరు అవపడకుండా మీ ఆస్తులు అంటే ఏదో బయట దేశ అబ్రాలు ఉన్నాయని చెప్తారు. మరి ఇవన్నీ మాట్లాడు ఇవన్నీ మీ మీకు మీరే మాట్లాడుకుంటారు, కమిషన్లు కమిషన్లు అంటారు. అసలు వేలేరు మండలం ఎంత అభివృద్ధి చెందింది అనేది ఫస్ట్ మీరు తెలుసుకోండి. ఫస్ట్ నేను చెప్తా, రెండు వేల పదహారులో వేలేరు మండలం వచ్చింది. రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వేలేరుకి ఎంత ఎంత ఫండు పట్టుకొచ్చిండ్రు, దాన్ని ఎవరు అభివృద్ధి చేసిండ్రో మీకు తెలుసా? మీరే చాలాసార్లు అన్నారు వేలేరు మండలం ఈరోజు ఉన్నది ఇట్లా ఉన్నది అంటే పల్లా రాజేశ్వరరెడ్డి గారితో. అంటే మొన్నటి వరకు పది రోజుల వరకు మంచి వ్యక్తిగా ఉన్న పల్లా రాజేశ్వరరెడ్డి మీరు కాంగ్రెస్ పార్టీలో పోగానే దొంగ అయిండు.
మరి ఎందుకైందో అది మీకే అర్థం కాదు. వేలేరు మండలానికి ధర్మసాగర్ టు వేలేరు పోలీస్ స్టేషన్ వరకు మనకి రోడ్డు ముప్పై ఆరు కోట్లు. ఇదే కాకుండా మనకు ఎత్తిపోతల పథకం అంటే ముందు ముందు ఫస్ట్ నీళ్ళ కోసమని దా గుండ్లసారంలో చిన్న ప్రయత్నం చేసినారు, మల్కాపురం నుంచి గ్రావిటీ ద్వారా నీళ్ళు రావడానికి. దాన్ని కోటి రూపాయల ప్రయత్నం చేసినా కూడా అది రాలే. దానితో తొమ్మిది కోట్లు పెట్టి పైప్ లైన్ వేస్తే అది గుండ్లసారం పెద్ద చెరువు టు తర్వాత మీ సోర్స్పల్లి మీదికుంట, మీదికుంట టు సోర్స్పల్లి పెద్ద చెరువు, సోర్స్పల్లి పెద్ద చెరువు నుండి మల్లికూర్ల వరకు వస్తాయి. దీనికి ఒక తొమ్మిది కోట్ల రూపాయలు మనకు తీసుకొచ్చిండ్రు. ఆ పైప్ లైన్ అయింది, మా చెర్లన్నీ నిండుతున్నాయి. సోర్స్పల్లి, మల్లికూర్ల, గులసారం మొత్తం సస్యశ్యామలమైనవి. ఇదే కాకుండా ఒక మూడు గ్రామాలకు నీళ్ళు వస్తే సరిపోవు కదా, మొత్తం మండలం మొత్తం నీళ్ళు రావాలంటే అని డాక్టర్ రాజయ్య గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎంతో శ్రమించి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఇదే మనకు ఎత్తిపోతల పథకం నూట మూడు కోట్లతోని గత ఇరవై మూడు రెండు ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు కేటీఆర్ గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేసినారు. దానిలో సెకండ్ లిఫ్ట్ మనకు పని అయిపోయింది. సెకండ్ లిఫ్ట్ ఇదే గుల్లసారం పెద్ద చెరువు నుంచి లోకియా తండాకు వస్తుంది. దా దాంట్లో లోకియా తండా ఎక్కడికి వస్తుందంటే తిప్పాయికుంట, తిప్పాయికుంట టు మిరపకుంట, మిరపకుంట టు తర్వాత వేలేరు పెద్ద చెరువు, వేలేరు పెద్ద చెరువు టు నారాయణగిరి, కమ్మర్పేట, తర్వాత దాని దాని నుంచి నారాయణగిరి వరకు కూడా పోతాయి. తర్వాత మిగతా తండలన్నీ కూడా సస్యశ్యామలం అయిపోయినాయి. ఇంకా ఇదే కాకుండా ఇది పది లక్షలు ఒక లిఫ్ట్. ఇంకొక లిఫ్ట్ స్టార్ట్ అయితే పీచర, కన్నారం, వేలేరు చిటపటాల చెరువు, తర్వాత మధ్యలగూడెం, చిన్పూర్కు సంబంధించిన లింగంపల్లి, కొండాపూర్, శ్రీపతిపల్లి, ఇవి ఒక అరవై లక్షలు. ఈ లిఫ్ట్ ఆల్రెడీ కంప్లీట్ అంటే టెండర్ అయిపోయింది, ఒక వర్క్ అయిపోయింది, ఇంకో వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇవే కాకుండా ధర్మసారానికి సంబంధించిన ధర్మపురం, మల్లక్పల్లి, నష్కల్ నుంచి వాళ్ళకు ఒక లిఫ్ట్, ఇది నూట మూడు కోట్ల వరకు. ఇది కూడా పల్లా రాజేశ్వరరెడ్డి గారు, డాక్టర్ రాజయ్య గారు కేసీఆర్ దగ్గర పట్టుకొచ్చింది. ఇవే కాకుండా ఇది సోర్షపల్లి అనేది పల్లా రాజేశ్వరరెడ్డి గారి సొంత పుట్టిన గ్రామం. ఎవరైనా కూడా మనం కొంచెం స్థితిగతులు మారిపోతే ఉన్న ఊరును, కన్న తల్లిని, చదువుకున్న స్కూల్ను కూడా ఎవ్వరు మర్చిపోరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వారు ఎమ్మెల్సీ అయిన కొద్దిగా రోజులకే మన దగ్గర నియోజకవర్గంలో కూడా ఎక్కడా ఉండదు మహిళా భవన్. మహిళా భవన్ ప్లేస్ కానీ మహిళా భవన్ పెద్ద మొత్తం కూడా మహిళా భవన్ ప్లేస్ తన సొంత నిధులతో కొనిచ్చింది. అట్లాగే కాకుండా నియోజకవర్గంలో కాకుండా నాకు తెలిసి ఎక్కడా ఉండదు రైతు వేదిక. రైతు వేదిక వాళ్ళ ఉమ్మడి ఆస్తి నుంచి పదిహేను గుంటల ప్లేస్ ఇచ్చారు. మన వేలేరుకు గిఫ్ట్ ఏ స్మైల్ కేటీఆర్ గారి ఆదేశ బర్త్డే కానుకగా మనకు ఇరవై రెండు లక్షలతో వాళ్ళ సొంత నిధులతోని అంబులెన్స్ ఇచ్చారు. పల్లా రాఘ రాఘవరెడ్డి వాళ్ళ తండ్రి గారి జ్ఞాపకార్థం మనకు స్వర్గ రథం ఇచ్చారు. తర్వాత మల్లన్నగుట్ట దగ్గర వారి తండ్రి గారి జ్ఞాపకార్థం ఆర్చ్ ఇచ్చారు.
ఇట్లాంటివి చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మల్లన్నగుట్ట నాకు తెలిసి టోటల్గా అంటే ఇవన్నీ చాలా అభివృద్ధి విషయంలో మీరు లెక్క పెట్టుకోండి ఫస్ట్. నేను దాదాపుగా నేను అన్ని నోట్ చేసుకున్నాను. మీకు అంత నూట యాభై నుంచి నూట ఎనభై కోట్లు ఇవన్నీ కూడా ఎవ్వరు కాదు. ఎమ్మెల్సీ అప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కూడా కాదు, ఎమ్మెల్సీ రెండు వేల పదిహేను నుంచి మొన్నటి వరకు కూడా ఎమ్మెల్సీ డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారే పట్టుకొచ్చినారు. చాలా ఉన్నాయి అవన్నీ మీకు అంటే చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఇదే కాకుండా మీరు నిన్న మాట్లాడుతుంటారు ఏమంటారంటే మీరు ఏదో ఇరిగేషన్ మొత్తం పదిహేను కోట్ల కమిషన్ తీసుకున్నారు, వాళ్ళ తమ్ముడు మీద ఉన్న పల్లా రాజేశ్వరరెడ్డి గారి మీద వచ్చినాయి. మరి నీ దగ్గరికి ఎందుకో రాలేదు? నువ్వు కూడా ఎమ్మెల్సీ ఉన్నావు కదా, నీకు కూడా కేసీఆర్ గారు రెండుసార్లు ఇచ్చింది కదా అవకాశము. సంపద అన్న, పాగాల సంపద అన్న జెడ్పీ చైర్మన్, జిల్లా పార్టీ అధ్యక్షుడు జనగాం, వారు చనిపోతే అక్కడికి వచ్చి నిలబడిపోవడం, అన్న పల్లా అన్న నువ్వు చేసిందే నేను చేసినట్టు కూడా చెప్పన్నా, ఆడ చేసింది ఏం లేదు, మొత్తం కూడా పల్లా రాజేశ్వర రెడ్డి గారే చేసింది. కానీ అందులో పక్క నుండి కడియం శ్రీహరి గారు చెప్పుకుంటున్నట్టు అది అన్న నా నాది కూడా పొత్తున్నదని, పొత్తు లేదు ఏం లేదు, సహాయం మొత్తం చేసింది పల్లా రాజేశ్వర గారు, చెప్పుకున్నది కడియం శ్రీహరి గారు. ఇదే కాకుండా నాకు అంటే చిన్న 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 విషయాలు, నిన్న నిన్న జరిగిన మా BRS పార్టీ ఎంపీ అభ్యర్థి సభలో అక్క మడికొండ ఆవాల రాధికారెడ్డి తన ఇదివరకు సర్పంచ్గా చేసినారు. మడికొండ సెంటర్లో వంద మంది వంద మంది గుమిగూడంగా సార్ నేను సర్పంచ్గా నిలబడతా అంటే, అమ్మ ఎస్సీ ఎస్సీ వాళ్ళు గెలుస్తారు, బీసీ వాళ్ళు గెలుస్తారు, నువ్వు ఓసీ అమ్మ నువ్వు గెలవు అన్నట, గెలవు అన్నట. ఆమె నిలబడింది, గెలిచింది. గెలిచి ఇదే ఫస్ట్ గెలవడంతోనే కడియం శ్రీహరి దగ్గర పోయిందట. ఐదేళ్ళు ఐదేళ్ళు ఆ అక్కను చుక్కలు చూపించిండట. నిన్న వెయ్యిల మంది కార్యకర్తల ముందు తన బాధ అంతా వెలబోసుకున్నది. ఇదే ఇదే కాకుండా చిన్న మీకు మీకు చెప్తా అంటే ఈ నా కడియం శ్రీహరి గారితో పెద్ద పరిచయం లేదు. ఎమ్మెల్యే ఎలక్షన్స్ కన్నా ముందు ఎమ్మెల్యే ఎలక్షన్స్ నా దాదాపు ఆరు నెలల పరిచయం మాకు. సార్ కడియం శ్రీహరి గారు గెలిచినాక నెల రోజులకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో ఒక చిన్న మీటింగ్ పెట్టారు. ఏది చింతగట్టు క్యాంప్ ఆఫీస్లో. మా దగ్గర నుంచి నేను ఇక్కడ ఎంపీపీ, తర్వాత నియోజకవర్గం నుంచి కొందరు సభ్యులు, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ జనగామ అండ్ హనంకొండ మొత్తం ఉన్నారు. ఇట్లనే కూర్చున్నాం, ఇట్లే కూర్చుని ఇట్లా మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకుంటా ఏదో రఘునాథ్ పెళ్ళి ఒక తండాల మొత్తం వాళ్ళకి బాగా నీళ్ళు వచ్చేసి, వాళ్ళ కుటుంబ చరిత్ర మీకు తెలుసా అండి? సామాన్య రైతు కుటుంబంలో పుట్టారు. వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఒకరు ఇంజనీరింగ్ చదువుకున్నారు, ఇంకొకరు మీరు చెప్పిన తమ్ముడి మీద కేసు, మీరు కేసు కేసు అంటారు కదా, అతను చదువుకున్నది అస్సాం ఆర్ఈసీలో.
అస్సాం ఆర్ఈసీలో వాళ్ళ ఇక్కడ ఉన్న భూమిని కూడా మొత్తం అస్సాం ఆర్ఈసీ అంటే ఒక సంవత్సరం అంటే ఇరవై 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 ఐదు సంవత్సరాల కింద ముచ్చట ఇది. అంటే అప్పుడే నాకు తెలిసి ఫీజు ఒక యాభై వేలు ఉంటుంది. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అంటే యాభై వేలు అంటే ఎక్కడ మనం వ్యవసాయం చేసి మూడు సంవత్సరాలు పండించినా కూడా మనకు అంత పంట రాదు. వాళ్ళకున్న భూమిని అమ్మి ఫీజు కట్టి చదివించారు. వాళ్ళు ఇప్పుడు కాదు, ఇరవై ఐదు సంవత్సరం ఇరవై సంవత్సరాల క్రితమే అమెరికాకు పోయి సెటిల్ అయిపోయారు. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు మొన్న రెండు సంవత్సరాల క్రితం హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. మీరు ఏదో వాళ్ళ వాళ్ళకేదో కాంట్రాక్ట్లు ఇచ్చిండ్రు, వాళ్ళ మీద కేసులు ఫైల్ అయినాయి అని ఉత్తరే చెప్తారు. వాడు ఎవడో పిచ్చోడు ఉంటాడు, ఏదో పిచ్చి మల్లిగాడు ఉంటాడు. ప్రతిసారి గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు స్టార్ట్ కాగానే ఓ పల్లా రాజేష్ అండ్రా యూనివర్సిటీ అండ్రా యూనివర్సిటీ భూములు కబ్జా చేసిందని ఏది ఏ ఏ పేపర్లో వస్తుంది? ఏబిఎన్ పేపర్లే వస్తుంది, మనకి ఏ పేపర్లో రాదు. ఇది నేను రెండు వేల పదిహేను కానీ చూస్తాను, అప్పుడు నేను రాజకీయంలో లేను, కానీ నేను చూసిన. మళ్ళీ సేమ్ మొన్న మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా మళ్ళీ అదే మళ్ళీ ఆడిస్తాడు, ఏది పను ఆంధ్రా యూనివర్సిటీ భూ కబ్జా అని. ఇవంతా చిన్న చిన్న పిల్లగాళ్ళు కూడా చెప్తారు. ఏంటిదంటే ఎలక్షన్ ఎలక్షన్ స్టార్ట్ కాగానే ఈ భూముల మీద రాజకీయం చేస్తారు మనిషి మీద. పల్లా రాజేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి తెల్ల కాగితం, తెల్ల కాగితం. మీరు ఎక్కడ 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 మొత్తం వంద ఎంక్వైరీలు వేసుకున్నా కూడా ఎక్కడ ఏం దొరకదు. అన్నా అని మీ దగ్గరకు వస్తే సాయం చేస్తాడు తప్ప తీసుకోడు ఎవరి దగ్గర నుంచి. అన్నా అని మీ దగ్గరకు వస్తే సాయం చేస్తాడు తప్ప ఎవరి దగ్గర నుంచి ఏం తీసుకోడు. కడియం శ్రీహరి గారు మీరు ఏం మాట్లాడుతారో మీకే అర్థమవుతలేదండి అసలు.
అది షేక్ రాకుండా పెడుతున్నాను, షేక్ అయినా కూడా మళ్ళీ సెట్ అవుతుంది.
అంటే ఇదే ప్రాంగణంలో ఇదే ప్రాంగణంలో అన్ని మొత్తం నిజ నియోజకవర్గం నుంచి నాకు అందరు సహకరిస్తలేరంటే జనగాం ఎలక్షన్లో అంత బిజీగా ఉన్నా కూడా మీరు బతిమలాడుకుంటే ఇదే ప్రాంగణంలో వచ్చి వందల మందితో మీటింగ్ పెట్టి చెప్పారు. మీరు పార్టీ కేసీఆర్ గారు కడియం శ్రీహరి గారికి బీఫామ్ ఇచ్చిండ్రు. మీరు ఎట్టి పరిస్థితుల నన్ను నేనున్నా కడియం శ్రీహరి గారు మీకు ఏం చేయకుండా నేను చేస్తా అని చెప్పి ఇదే ప్రాంగణంలో అందరికీ చెప్పి కష్టపడి పనిచేసి నాకు మీరు ఏం మాట్లాడద్దు, మీరు ఎవ్వరు కూడా ఏం చెప్పొద్దు, కడియం శ్రీ గారు గెలిపించి నాకు పట్టుకొచ్చినాక అప్పుడు మీరు మాట్లాడమని చెప్పారు. ఇదే ప్రాంగణం మేమేం చేసినాం, వారి మాట మీద మేము రెండు నెలలు మీరు ఏ పని చెప్తే ఆ పని చెప్పి మిమ్మల్ని గెలిపించుకున్నాం. మరి మీరేం చేసిండ్రు మాకు? స్టేషన్ ఘన్పూర్ అనేది ఎప్పుడు కూడా BRS పార్టీ అడ్డా, BRS పార్టీ తప్ప ఇంకో పార్టీ అక్కడ గెలిచేది లేదు. కానీ మీరు ఏం చేసిండ్రు? మీరు ఏమన్నారు? అసలు ఎంపీ టికెట్ కన్ఫామ్ కాగానే మీరు నాకు ఫోన్ చేసి ఏం చెప్పిండ్రు? రాత్రి పది గంటలకు ఫోన్ చేసి అమ్మ సరితే చెల్లకు ఎంపీ టికెట్ కన్ఫామ్ అయిందిరా, నువ్వు రేపు పొద్దున పది గంటలకు రారా మాట్లాడేది ఉన్నది అన్నారు. నేను ఒక ఇరవై ముప్పై మందితో సార్ని కలవడానికి అక్కడికి వెళ్ళిన. అక్కడ వెళ్ళగానే అసలు ఆశ్చర్యం వేసింది. తండ్రి కూతుళ్ళు ఇద్దరు కూడా అందరి కారు నాతో పాటు చాలా మంది ఉన్నారు. వచ్చేసి అక్క నువ్వు నాతో పాటు రెండేళ్ళు ఉండాలని కావ్య గారు అంటారు ఎంపీ అభ్యర్థి, అమ్మ నువ్వు నా నా బిడ్డతో పాటు రెండేళ్ళు నుండి గెలిపించుకురావాలని కడియం శ్రీహరి గారు అంటారు.
అరే ఇప్పుడు ఇవన్నీ చెప్పిన కడియం శ్రీహరి గారిని మేము అడిగిన ఒక క్వశ్చన్, సార్ మరి మీరు ఏదో కాంగ్రెస్ పార్టీలో పోతూ అందరూ అంటుందంటే నాకు డెబ్బై మూడేళ్ళమ్మా, డెబ్బై మూడేళ్ళ నా రాజకీయ జీవితానికి ఇంకొక పార్టీకి పోవడం అవసరమా అమ్మా? నేను ఎక్కడికి పోనమ్మా, ఏమన్నా పో ఎక్కడికి పోయేది లేదు, ఎక్కడికి పోయేది కేసీఆర్ గారిని పట్టుకునే ఉంటాను, అవసరం అనుకుంటే రిటైర్మెంట్ తీసుకుంటామా, నేను ఎక్కడికి పోయలేదు అని చెప్పారు. చెప్పినాక రెండు రోజులకు రాత్రికి రాత్రే అసలు వాళ్ళిద్దరు ఎంపీ అభ్యర్థి మాయమైపోయింది, కడియం శ్రీహరి గారు మాయమైపోయింది. వాళ్ళ అడ్రస్లు గల్లంతనే మేము అనుకున్నాం, కానీ మళ్ళీ మా దగ్గరికే వచ్చి మా మా దగ్గరనే మీటింగ్ పెట్టి ఇదే గెలిపించిన పల్లా రాజేశ్వర గురించి కామెంట్ కామెంట్ చేస్తారు. ఇదే పల్లా రాజేశ్వర గురించి నియోజకవర్గంలో చాలా మంది వచ్చారు. మీరు అందరూ తెలుసుకోండి ఫస్ట్, ఈ నియోజకవర్గ అభివృద్ధికి చాలా మందికి ఫండ్ ఇచ్చారు. వారు ఎవరి దగ్గర అన్నా ఒక్క రూపాయి తీసుకున్నారా? ఒక రూపాయి తీసుకుంటే అయితే తెల్లారు మన గేట్లకే రారు ఎవరు. పల్లా రాజేశ్వర దగ్గరికి వచ్చి నాకు సోషల్ రాగానే వంద కార్లు వస్తున్నాయంటే ఎందుకు వచ్చినాయి వంద కార్లు?
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.